తెలుసు కదా మీకు అన్ని వివరాలు తెలిసి, మరి నన్ను అడగటం ఎందుకు? రేపు 3 గంటలకి మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను.
అంటే మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా.
అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను ఏది పడితే అది మీడియాలతో మాట్లాడితే ఏం బాగుంటుంది, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
లోగోలు డౌన్ చేయండి కొంచెం.
అందుకని నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశమయ్యాను.
బాబీ
వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ వివరాలు చెప్పి రేపొద్దున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం.
కొంచెం లైటింగ్
మా కేడర్తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ 3 గంటలకు రండి. 3 గంటలకు ఇక్కడికే పత్రికా విలేకరుల సమావేశం, మీకు తెలియపరిచే వాళ్ళం సమావేశం ఉందని రేపు 3 గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను. రేపు 3 గంటలకి పత్రికా విలేకరుల సమావేశం. Thank you. తెలుసు కదా మీకు అన్ని వివరాలు తెలిసి, మరి నన్ను అడగటం ఎందుకు? రేపు 3 గంటలకి మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను.
అంటే మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా.
అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను ఏది పడితే అది మీడియాలతో మాట్లాడితే ఏం బాగుంటుంది, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
లోగోలు డౌన్ చేయండి కొంచెం.
అందుకని నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశమయ్యాను.
బాబీ
వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ వివరాలు చెప్పి రేపొద్దున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం.
కొంచెం లైటింగ్
మా కేడర్తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ 3 గంటలకు రండి. 3 గంటలకు ఇక్కడికే పత్రికా విలేకరుల సమావేశం, మీకు తెలియపరిచే వాళ్ళం సమావేశం ఉందని రేపు 3 గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను. రేపు 3 గంటలకి పత్రికా విలేకరుల సమావేశం. Thank you.
For more interesting updates, do like, share and subscribe to Volga News.